వచ్చిందా ఇంటికి వచ్చిన లేకంటే అయ్యో మా ఎద్దులు రాలేదే అని వాళ్ళు ఇతుకులాడుకుంటా వచ్చినారనమాట, చెట్లు కొట్టుకుంటా. అంటే ఇక్కడ మొత్తం అరణ్యమే ఉండింది ముందు చాలా, అంటే 600 500 600 ఏళ్ళ క్రితం పెద్దలు చెప్పడం, తాతలు తాతలు చెప్పడం. అప్పుడు వాళ్ళు ఇది వస్తే ఇక్కడ అప్పటికే కోనేరు ఉండిందంట, రాతితో కట్టిండే కోనేరు. వాళ్ళు వచ్చి ఇక్కడ అడిగే చూసినారు, మామూలు పిలుస్తారు ముందు, ఆవులు కానీ ఎద్దులు కానీ పిలుస్తూ ఉన్నారు. వాళ్ళు దాదా అని పిలుస్తారు, దాదా అనేప్పటికి అరిచినాయి ఇక్కడ నుంచి. అరిచేపటికి వాళ్ళు అక్కడి నుంచి వచ్చి చూస్తే లోపల ఇక్కడ శివలింగం పక్కన పండుకొని ఉన్నాయంట. అప్పుడు చూసి అప్పటి నుంచి పూజలు జరుగుతూ వచ్చినాయి. అంతకుముందు ఎప్పుడు ప్రతిష్ఠించినారో ఎవరికి తెలియదు అనే చెప్పడం పెద్దోళ్ళు. మన స్వాములు చెప్పడం, మన కుమారస్వామి చెప్పడము ఎట్లంటే చోళరాజు ప్రతిష్ఠించినాడు, ఏదో ఏటకు పోయింది గోవును చంపిన దానికి, ఆ గోవు పాతకం తీరేదానికోసం ఈయన. అంతకుముందు పురాణం చెప్పడం ప్రకారము ఈయన స్వయంభూ తప్ప ప్రతిష్ఠించిండే శివలింగం కాదు చెప్పడం అది.
అదే ఇదేనా? ఆ పురాణం చెప్తుంది ఇదే విగ్రహమా?
అంతే అంతే అంతే. ఇది కూడా ఉంది చూడండి, చాగంటి చెప్తా అంటాడు చూడండి, ఇదే నామం కూడా ఉంది ఆయనకు ఇట్లా బ్రహ్మస్వరూప కలిగిన ఇది దక్షిణామూర్తి. ఇప్పుడు ఉండేది ఆయన దక్షిణం ఇక్కడ, ఇది దక్షిణము, ఇక్కడ ఉత్తరము, అక్కడ తూర్పు, ఇక్కడ పడమట. దక్షిణ పక్కనే ఉన్నాడు. ఇది చూసిరే అప్పుడు ఒకసారి తూర్పు కన్నా మార్చాలని చూస్తే ఆయన చాలా ఇబ్బంది పడి ఆల్రెడీ ఊరే వదిలేసి బయలుదేరి ఆంజన్నప్ప ఆంజన్న మార్చి చూసినాడు ఒకసారి ఇక్కడికి.
తూర్పుకి.
ఆయన భరించలేక లేని అగసాట్లు పడి మళ్ళీ వచ్చి మళ్ళా స్వామికి మొక్కుకొని మళ్ళా యథా ప్రకారం తిప్పి పోయినాడు.
ఓ.
చాలా బాధపడ్డాడు. అట్లా ఆయన ఎక్కడ ముందు నుంచి దక్షిణామూర్తే, దక్షిణం పక్క ఉన్నాడు. ఆల్రెడీ కొంతమంది ఏమనుకుంటారంటే నంది దగ్గర ఉండి నందితో కూడా తిరగాలంటారు. ఈయనకుండేది ముందటి నుంచి ఇంతే, మధ్యలో తిరిగేటిగానే ఉంది.
అందుకే నంది ఈ వైపు ఉందా?
అదే ఆ నంది ఇట్లా లేదు, ముందు నుంచి కూడా ఇట్లే ఉంది.
మామూలుగా
పూర్వం ముందు
మామూలుగా స్ట్రైట్గా ఉంటుంది.
మనం ప్రదక్షిణ చేస్తే నంది చుట్టూ తిరుగుతాం మనం.
స్ట్రైటే ఉండేది. ఇప్పుడు యాక్చువల్గా ఆయన ఇక్కడ ఉన్నాడు కాబట్టి
మనము ఇప్పుడు నేను అడిగాను అందుకే, మరి మధ్యలో నుంచి తిరగచ్చా అని అడిగాను రాగానే. అంటే నందికి మా ఆయనకి మధ్యలో రాకూడదు కదా, తిరగచ్చమ్మా అందరు తిరుగుతారని అన్నాడు. అట్లా
తిరగచ్చు, మామూలు ఇంతే తిరిగేది.
అందుకే
పాట పాడండి.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. గవిగుండీశ్వరాయ గవిగంగాధరాయ కావరావయ్య తండ్రి, మమ్ము కాపాడవయ్యా గవిగుండీశ్వరా, గవిగుండీశ్వరా. అన్ని భాగ్యముల కన్నా, అన్ని సంపదల కన్నా ఆరోగ్య సంపదను మెండుగా కలుగజేసి కైలాసవాసాయని నీ నామ భజన చేయు భాగ్యము కలుగసేయవయ్యా శంకరా పరమాత్మా. చెడ్డ చేసిన వారికైనా మంచి చేయు గుణము మాకు కలుగజేసి పరమాత్మ జన్మనిచ్చిన తల్లిదండ్రులను పాదాలకు వందనము చేసి పరమేశ్వరా చేతుమయ్యా నీ నామ భజన, నీ నామ భజన, నీ నామ భజన. పరమేశ్వరా తండ్రి, ఉరుకులు పరుగులెడు ఆకాశ గంగను తలపైన మోపిన మంగళ గంగాధరా, జడలలో చందమామను ధరించిన జటా జూటదారి, నసటన విభూతి రేఖలు ధరించిన వాడవయ్య పరమాత్మా పరమాత్మా. మూడు నేత్రంబులు కలిగిన వాడవయ్యా ముక్కంటీశ్వరా, ముక్కంటీశ్వరా. అలనాడు లోక కళ్యాణంబు కొరకు ఆది పరాశక్తినే యుక్తితో జయించి మూడో నేత్రము ధరించి వరించిన వాడవయ్యా శంకరా నీవు పరమేశ్వరా పరమాత్మా మమ్ము కావగరావయ్యా కాపాడవయ్యా పరమేశ్వరా పార్వతీ పరమేశ్వరా. పరమేశ్వరా నీ మెడలోన ఎన్ని పూలమాలలలంకరించిన గాని కైలాసవాసాని మెడలోన ఎన్ని రుద్రాక్షమాలలు కంచు గంటవలే గనగన మ్రోగిన గాని పరమాత్మని మెడలోన అన్ని భూషణంబుల కన్నా పడగ విప్పియాడు నాగేంద్రుడే నీకు మెండైన భూషణంబు, నీ మెడలోన నిండైన భూషణంబు. పరమేశ్వర ఒక చేతిలో త్రిశూలము, ఇంకొక చేతిలో డమరకంబు చేతబట్టిన వాడవయ్యా కైలాసవాస. కాశీ విశ్వనాథ ధర్మస్థల మంజునాథ కాళహస్తీశ్వర కోన మల్లేశ్వర శ్రీశైల మల్లికార్జున నేల మల్లేశ్వర ధర్మస్థల మంజునాథ గవిగుండేశ్వర కావరావయ్య తండ్రి కాపాడవయ్యా పరమేశ్వరా పరమేశ్వరా. అర్ధ శరీరమున పార్వతీదేవిని ధరించిన అర్ధనారీశ్వర, కరిచర్మంబును వస్త్రంబుగ ధరించిన వాడవయ్య కైలాసవాస కైలాసవాస. నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర.